ఓం నమః శివాయ. కార్తీక మాసం విశిష్టత ఏమిటంటే పౌర్ణమి రోజున ఏ రోజైతే నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రాన్ని బట్టి మాసం రావడం జరుగుతుంది. అంటే ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం ఉంటుంది కనుక ఈ మాసానికి కార్తీక మాసం అని చెప్పడం జరుగుతుంది. ఆ ప్రకారంగా కార్తీక మాసం రేపటి నుండి ప్రారంభమవుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం విశేషంగా భక్తజనులందరూ కూడా వచ్చి ఈ ఆలయాల్లో శివాలయాల్లో పాల్గొని భగవద్ అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు అవుతూ ఉంటారు. అదే కాకుండా సోమవారం కార్తీక సోమవారాలు 4 వారాలు వచ్చాయి, పౌర్ణమి ఒకటి వచ్చింది ఈసారి. ఈ 5 రోజుల్లో కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. ముఖ్యంగా మన ఆలయంలో ఏమిటంటే సోమవారం ఉదయం 9 గంటలకు మహాన్యాసపూర్వకంగా ఏకాదశి వార రుద్రాభిషేకం, సాయంకాలం మొదటి చివరి సోమవారాల్లో స్వామివారి గ్రామోత్సవం, మహామంగళహారతి, మంత్రపుష్పం తదితర కార్యక్రమాలు ఉంటాయి. 5వ తేదీ కార్తీక శుద్ధ పౌర్ణమి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సాయంకాలం 7 గంటలకు జ్వాలాతోరణం, కార్తీక దీపోత్సవం కార్యక్రమాలు విశేషంగా జరుగుతాయి.